శివపురం అనే గ్రామం. ఆ గ్రామంలో జానకమ్మ ఉండేది. ఆమెకి ఒక కొడుకు. వాడి పేరు శివుడు. వాడికి పదహారు ఏటలోనే వాళ్ళ తండ్రి చనిపోయినాడు. శివుడు తెలివైనవాడు, కానీ వట్టి సోమరిపోతు. ఒకనాడు శివుడి తల్లి ఇలా అంటుంది.
నాయనా శివ, నేను ఇప్పుడు వయసు అయిపోయింది నాకు. నువ్వు పొలం సంగతి పట్టించుకోకపోతే అది బీడు పడిపోతుంది. మన రోజు గడవడమే కష్టమైపోతుంది నాయనా.
ఏంది మా నువ్వా ఎప్పుడు చూసినా పొలం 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 అంటావా? పొలంలో ఏం ఆదాయం ఉందిమా చెప్పు? వర్షాలు పడితేనే మనకు పైరు పండుతుంది. వర్షాలు లేవు, పక్కన చెరువు కూడా లేదు. పొలం పని చేసుకో పొలం పని చేసుకుంటే ఎట్టమ్మా చెప్పు? ఎండనక వాననక పొలం గట్టు వెంట గనుములు వెంట తిరగడం నా వల్ల అవుతుందా చెప్పు? ఇంకా ఏదైనా పని చేద్దాం అనుకుంటున్నాను, పొలం పని నా వల్ల కాదు. నువ్వు ఎవరికైనా పొలము కౌలుకి ఇచ్చేయమ్మా, నా వల్ల కాదు. ఛీ, ఇది ఊరు కాదు వల్లకాడు అంటూ విసుగ్గా ఇంట్లో నుంచి బయలుదేరి తన ఎక్కడికి వెళ్తున్నానది ఆలోచించకుండానే బాగా చీకటి పడే వేళకు దూరంగా ఉన్న అడవిలోకి చేరాడు శివుడు. నడిచి నడిచి అలిసిపోయిన శివుడు కాళ్ళు పీకేయడంతో చింత చెట్టు కింద ఉసూరుమంటూ కూర్చున్నాడు. అక్కడున్న పరిస్థితుల్ని చూసి శివుడుకు ఏడుపు వచ్చింది. ఏందో అర్థమే గాల. మా అమ్మ చెప్పిన మాటలకి కోపం వచ్చింది, ఇల్లు వదిలి వచ్చేసాను. ఎప్పుడు ఇల్లు వదిలిపోవాలా, టయానికి తింటాను నేను, పనుకుంటాను నేను. ఈ అడవికి వచ్చాను. ఈ అడవిలో ఏడ దయ్యాలు ఉన్నాయో ఏడ పులి ఉన్నాయో అర్థం కావటం లేదు. ఈ రాత్రి గడవడం ఎట్టో. ఆ విధంగా శివుడు తన మనసులో అనుకుంటా ఉంటాడు. ఆ మాటలు విన్న దయ్యము శివుడితో ఇలా అంటుంది. ఈ దగ్గరలో పులి లేదు, నేనున్నాను అని మాటలు శివుడికి వినిపించాయి. శివుడు ఆశ్చర్యంగా తల తిప్పి చూసేసరికి పిశాచి ఒకటి తన ముందరికి వచ్చింది. నువ్వు నన్ను తలుచుకోగానే వచ్చానని ఆశ్చర్యంగా ఉందా?
నాకు సోమరిపోతులంటే మహా ఇష్టం, నీకు తెలుసా?
ఆ దయ్యము శివుడు ఆ భయంకరమైన అడవిలో నుంచి మాయమయ్యి ఊరు చివరిలో ఉన్న ఖాళీ స్థలంలోకి వచ్చారు. ఏంది, నేను ఈడాడ ఉన్నట్టున్నానా? మా ఊరు చివరిలో ఉన్నట్టున్నాను. దయ్యాన్ని చూసి ముందు భయపడ్డ శివుడు తర్వాత కోపం తెచ్చుకున్నాడు.
సరే, ఇప్పుడు ఈ చెప్పు ఏంది? నేను సోమరిపోతునే, నీకేంటి బాధ? నీ వల్ల ఏమైనా అవుతుందా నాకు సాయం చేసేదానికి చెప్పు. చూడు దయ్యమా, నాకు ఐదు ఎకరాల పొలం ఉంది. అది బీడు పడిపోయింది, సాగుబడి చేయటం లేదు, వర్షాలు లేవు. నీ వల్ల అయితే ఐదు ఎకరాల్లో బంగారం పండించు.
నాకు సోమరిపోతులంటే చాలా ఇష్టం. నువ్వు చెప్పిందల్లా చేస్తా. నీ పొలంలో బంగారాన్ని పండిస్తా. కానీ నాది ఒక షరతు, ఎప్పుడు నన్ను నీతోనే పెట్టుకోవాలి, సరేనా?
శివుడు ఆ దయ్యం చెప్పిన మాటలు విని ఆ దయ్యం షరతులను ఒప్పుకుంటాడు. అక్కడి నుంచి ఇద్దరు మాయమయ్యి ఇంటికి చేరుతారు. జానకమ్మ కొడుకును గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అంతలోనే శివుడు తన తల్లి దగ్గరికి వస్తాడు. జానకమ్మ శివుని చూడగానే సంతోషిస్తుంది. జరిగిందంతా వాళ్ళ అమ్మకు చెప్తాడు శివుడు. జానకమ్మ అదంతా వినిన తర్వాత వెనకాల అటు ఇటు తిరిగి చూస్తుంది. కానీ ఎక్కడ ఆ దయ్యము జానకమ్మకు కనిపించదు. చూడు దయ్యమా, ఇది మా ముత్తాతల నుంచి వస్తున్న పొలము. ఈ పొలంలో నువ్వు బంగారం పండిస్తావో లేకపోతే పంట పండిస్తావో అది నీ ఇష్టం. శివుడు దయ్యాన్ని తీసుకుని తన పొలం దగ్గరికి వస్తాడు. దయ్యము పొలం దున్నడం మొదలు పెడతాడు. బాగా రాత్రి పగులు కష్టపడి పొలం దున్నుతాడు దయ్యం. అంతలోనే వర్షం బాగా పడుతుంది. ఆ వర్షాన్ని చూసి శివుడు చాలా సంతోషపడతాడు. శివుడు దయ్యం పంటలు వేస్తూ దాని ద్వారా వచ్చే డబ్బులతో ఆ ఊర్లో కల్లా పెద్ద ధనవంతులు అయిపోతారు. శివుడు దయ్యం ద్వారా పంటలు పండిస్తూ బాగా డబ్బు సంపాదిస్తూ దయ్యాన్ని తన దగ్గరే పెట్టుకుంటాడు.